శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందిన 12 ఆళ్వార్ల గురించి మన ఛానల్లో వరుసగా తెలుసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా 108 దివ్యదేశాలను దర్శించిన ఏకైక alwar, ఈ 12 ఆళ్వార్లలో ఎక్కువ పాసురాలు పాడిన alwar అయినటువంటి thirumangai alwar గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ 12 ఆళ్వార్లు కూడా వారి భక్తిని పాసురాలతోనూ అదేవిధంగా భక్తులకు సేవ చేయడంలోనూ ఇలాంటి భక్తి మార్గాలను ఎన్నుకొని స్వామివారిని చేరుకున్నారు. కానీ ఈ thirumangai alwar విచిత్రమైన భక్తి మార్గాన్ని అనుసరించారు. వీరు అనుసరించిన ఆ విచిత్రమైన భక్తి మార్గం ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ thirumangai alwar సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ధరించిన సారంగము అనే ధనస్సు యొక్క అంశతో జన్మించిన వారు. వీరు చోళుల రాజ్యంలో కావేరి తీరాన తిరుక్కురైలూర్ అనే గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు పెట్టిన పేరు నీలుడు. కానీ కాలక్రమేణా thirumangai ఆళ్వారుకు పరకాలుడు అనే పేరు కూడా వస్తుంది. పరకాలుడు అంటే సాక్షాత్తు యముడు అనే అర్థం కూడా. ఎందుకు ఈ పేరు వచ్చింది అంటే, తాను యుద్ధరంగానికి వెళ్తే ఇక ఎదురున్నవాడు శత్రువుకి యముడే, అంతటి దృఢకాయుడు. ఎంతమంది సైన్యం వచ్చినా ఒంటి చేత్తో గెలవగలిగిన దృఢకాయుడు, యుద్ధ నైపుణ్యత గల బలవంతుడు. అందుకని ఈ thirumangai ఆళ్వారుకు పరకాలుడు అనే పేరు కూడా ఉంటుంది. ఈ thirumangai alwar యొక్క బల పరాక్రమాలు చూసి, యుద్ధ నైపుణ్యతను చూసి ఆ రాజ్యాన్ని పాలించే రాజు కొంత ప్రాంతాన్ని ఈ thirumangai ఆళ్వారుకు ఇచ్చి సామంతరాజుగా ఉండి పరిపాలన చేయమని ఆజ్ఞాపిస్తారు. thirumangai alwar కూడా ఆ కొంత ప్రాంతాన్ని సామంతరాజుగా ఉండి పరిపాలన చేస్తూ రాజుగారికి కప్పం కడుతూ జీవిస్తూ ఉండేవారు. ఇక రాజ్యభోగానికి అలవాటు పడ్డ thirumangai alwar వేశ్యాలోలుడై కనపడ్డ సౌందర్యవతులతో సుఖాన్ని అనుభవిస్తూ ఉండేవారు. thirumangai alwar సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క సారంగం అనే ధనస్సు యొక్క అంశతో జన్మించినవారు. ఈ మర్త్యలోకంలో కామానికి వశపడి తప్పుదారిన జీవిస్తున్న ఈ thirumangai ఆళ్వారును సరైన మార్గంలో నడిపించడం కోసం స్వామివారి అనుగ్రహంతోనే ఒక అప్సరస స్త్రీ తపస్సు చేస్తున్న మునికి దొరికి ఆ ముని యొక్క కుటీరంలో పెరిగి పెద్దవుతూ ఉంది. ఆమె పేరు కుముదవల్లి, అందాల రాశి. కుముదవల్లి యొక్క అందచందాల గురించి కొంతమంది thirumangai ఆళ్వారుకు చెప్పగా, కుముదవల్లిని ఎలాగైనా తన యొక్క సొంతం చేసుకోవాలి అని ముని యొక్క ఆశ్రమానికి వెళ్ళి కుముదవల్లిని నేను వివాహం చేసుకుంటాను అని అడుగుతారు. దానికి ఆ ముని దంపతులు ఆనందించి కుముదవల్లికి విషయాన్ని తెలియజేస్తారు. దానికి కుముదవల్లి ఇలా అంటుంది, నేను పంచ సంస్కారాలు చేసుకున్న వైష్ణవోత్తములను తప్ప నేను ఇతరులను వివాహం చేసుకోను అని. అంతేకాదు, సంవత్సరమంతా 1008 మందికి సమారాధనం అంటే అన్నదానం చేస్తూ వారు తిన్న ఉచ్చిష్టం, వారు తిన్న ప్రసాదం తీర్థం తీసుకుంటాను అని శపథం చేస్తేనే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అంటుంది. దానికి thirumangai alvar అంగీకరిస్తారు. ఆ ముని దంపతులు ఎంతగానో ఆనందించి కుముదవల్లిని ఆ thirumangai alwarకు కన్యాదానం చేస్తారు. thirumangai alvar శపథం చేసినట్లే, కుముదవల్లికి మాట ఇచ్చినట్లే ప్రతిరోజు కూడా సంవత్సరం పొడుగునా 1008 మంది వైష్ణవోత్తములకు సమారాధనం అంటే అన్నదానం చేస్తూ వారు తిని మిగిలిన ఉచ్చిష్టం ప్రసాదాన్ని తీర్థాన్ని స్వీకరిస్తూ కొంతకాలం గడుపుతారు. ప్రతిరోజు కూడా 1008 మందికి అన్నదానం అంటే ఎంత ఖర్చుతో కూడుకున్నది కాబట్టి రాజుగారికి కట్టవలసిన కప్పాన్ని కూడా కట్టకుండా రాజుగారి ధనాన్ని కూడా ఈ అన్నదానానికి వినియోగిస్తారు. రాజుగారు కప్పం కట్టలేదు thirumangai alvar అని కొంత సైన్యాన్ని పంపుతారు. thirumangai alvar ఆ సైన్యంతో యుద్ధం చేసి తుక్కు తుక్కుగా ఓడిస్తారు. దాంతో స్వయంగా రాజుగారే కొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని యుద్ధానికి వస్తారు. అలా వచ్చిన thirumangai alvar మాత్రం తానొక్కడే నిలబడి ఆ సైన్యాన్ని అంతటిని కూడా ఓడించారు. thirumangai alvar ముందర ఎంత సైన్యం వచ్చినా నిలవలేకపోయారు. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క సారంగం యొక్క ధనస్సు యొక్క అంశ కాబట్టి. చివరకు రాజుగారు ఏమీ చేయలేక యుద్ధరంగంలో ఒకటిగా నిలుస్తాడు. ఇక రాజు ఒక్కడే యుద్ధంలో ఏమీ చేయలేక ఇలా అంటాడు, ఓ పరకాల, నీ యొక్క బల పరాక్రమానికి నీవే సాటి, ఇక నేను ఏమీ చేయలేను. నీ యొక్క రాజ్యాన్ని, నీ యొక్క ప్రాంతాన్ని నీవే పరిపాలించుకో, నాకు కప్పం కట్టొద్దు అని అంటారు. ఆ మాటలు విన్న thirumangai alvar సంతోషించి, నేను మీతో యుద్ధం చెయ్యాలని నేను చేయలేదు, నా యొక్క ప్రతిజ్ఞను నెరవేర్చడం కోసం నేను ఇలా చేశాను, మీ యొక్క కప్పాన్ని నేను తిరిగి ఇచ్చేస్తాను, నన్ను క్షమించండి అని thirumangai alvar రాజుగారికి క్షమాపణ చెబుతారు. దాంతో రాజుగారు ఒక మంత్రిని thirumangai alvar వెంట పంపించి thirumangai alwarతో ఉండి ఆ కప్పాన్ని తీసుకురమ్మని రాజుగారు ఆజ్ఞాపించి తన రాజ్యానికి రాజు వెనక్కు వెళ్ళిపోతాడు. thirumangai alwarకు ఏం చేయాలో తోచదు. ఒక పక్క 1008 మంది వైష్ణవులకు అన్నదానం చేయాలి, మరోపక్క రాజుగారికి కప్పం కట్టాలి. ఇలా ఏం చేయాలి అని చింతిస్తుండగా ఆ రోజు రాత్రి thirumangai alvar యొక్క కలలో కంచి వరదరాజస్వామి వారు కనిపించి రహస్యంగా ఉన్న నిధి యొక్క ప్రాంతాన్ని తెలియజేస్తారు. thirumangai alvar మరుసటి రోజు స్వామివారు కలలో చెప్పిన ప్రాంతానికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక పెద్ద నిధి దొరుకుతుంది. ఆ నిధితో రాజుగారికి కప్పం కట్టి మిగిలిన ధనంతో 1008 మంది వైష్ణవులకు అన్నదానాన్ని ప్రారంభించి కొనసాగిస్తూ ఉంటారు. ఇలా కొంతకాలం గడిచాక thirumangai alvar యొక్క చేతిలో డబ్బులంతా కూడా ధనమంతా కూడా అయిపోతుంది. ఇక ఏం చేయాలో తోచదు. దాంతో thirumangai alvar దొంగతనం చేయడం ప్రారంభిస్తారు.
కొంతమంది స్నేహితులను కూడబెట్టుకొని అడవిలోకి వెళ్ళి ఎవరికి కనబడకుండా కాపు కాసి అటుగా వస్తున్న ధనవంతుల దగ్గర, దారిలో వెళ్తున్న వారి దగ్గర ధనాన్ని, బంగారాన్ని దోచుకొని దాన్ని తీసుకొచ్చి దానితో సమారాధన అంటే అన్నదానం చేయడం మొదలు పెడతారు. ఇలా రాత్రిపూట ధనవంతుల దగ్గరికి వెళ్ళి దోపిడీ చేసి పగలంతా భక్తుల యొక్క సేవను చేస్తూ ఇలా దొంగతనం చేసి భక్తులకు అన్నదానం చేస్తూ ఉండేవారు. ఒకానొక సందర్భంలో మరుసటి రోజుకు సమారాధనకు అన్నదానానికి ఒక్క రూపాయి కూడా ఉండదు. దాంతో thirmangai alvar కొంతమంది స్నేహితులను ఏర్పాటు చేసుకొని అడవిలోకి వెళ్ళి ఎవరూ చూడకుండా చెట్టు పైన చాటుగా ఉండి ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరైనా వస్తారా, వారితో ధనాన్ని దోచుకోవడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇదే సరైన సమయం, ఇదే thirmangai alwarను కటాక్షించడానికి సరైన సందర్భం అని శ్రీమన్నారాయణుడు ఒక లీలను ప్రదర్శిస్తాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఒక పెళ్లి కొడుకుగా, సాక్షాత్తు లక్ష్మీదేవి పెళ్లి కూతురుగా వేషము ధరించి దేవతా సమూహమంతా పెళ్లి బృందంగా ఏర్పాటయ్యి పల్లకి, బంగారు పల్లకిలో ధనధాన్యము ఇలాంటి వస్తువు, కనక వస్తువులన్నీ తీసుకొని అడవి మార్గం గుండా ప్రవేశిస్తారు. దేవతలు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అందరూ కూడా మారువేషంలో ఈ అడవిలోకి ప్రవేశిస్తూ వస్తూ ఉంటారు. దీనిని గమనించిన thirmangai alvar తమ స్నేహితులతో ఇలా అంటాడు, ఇప్పుడు వస్తున్న పెళ్లి బృందం ధనధాన్యాలతో, బంగారు వజ్రాలతో, వైఢూర్యాలతో పుష్కలంగా తీసుకొస్తున్నారు. వీడి దగ్గర మనం దోచుకుంటే మన యొక్క సమారాధనకు మనం ఎదురు చూడవలసిన పని లేదు, అంతటి ధనంతో వస్తున్నారు. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఒక్క బంగారు నాణ్యాన్ని కూడా, ఒక్క బంగారపు గొలుసు కూడా వదలకుండా అందరి దగ్గర దోపిడీ చేయాలి అని అంటారు. వెంటనే ఆ పెళ్లి బృందాన్ని చుట్టుముడతారు. చుట్టుముట్టి ప్రతి ఒక్క బంగారు కాసుని, బంగారాన్ని, వజ్రాన్ని, వైడూర్యాన్ని, ధనాన్ని అన్నిటినీ కూడా దోచుకుంటారు. ఆడవాళ్ళ దగ్గర, పిల్లల దగ్గర, వయసు అడిగిన వాళ్ళ దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర ఎవరిని వదలకుండా అందరి దగ్గర ఉన్న బంగారాన్ని అన్నిటినీ కూడా దోపిడీ చేసి ఒక పెద్ద మూటను కట్టి పెడతారు. శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్న పెళ్లికొడుకు దగ్గర కాళ్లకు వేళ్లకు ఉన్న చిన్న ఉంగరం మాత్రం అలా ఉంటుంది. దానిని చూసిన thirmangai alvar ఆ ఉంగరాన్ని కూడా తీయి అని అంటారు. ఆ పెళ్ళి కొడుకు ఇలా అంటాడు, నానా, మా దగ్గర ఉన్న అన్ని బంగారాన్ని దోచుకున్నావు కదా, ఈ చిన్న ఉంగరం మాత్రం ఇది రావడం లేదు, దీన్ని వదిలిపెట్టు, మిగతాదన్నీ కూడా తీసుకెళ్ళు అంటాడు. దానికి thirmangai alvar, లేదు, ఈ చిన్న ఉంగరం కూడా మీరు ఇవ్వవలసిందే, ఈ చిన్న ఉంగరంతో నేను 5గురికి సమారాధన చేయగలుగుతాను, కాబట్టి దీన్ని నేను వదిలిపెట్టను, దీన్ని కూడా తీయి అని అంటారు. దానికి శ్రీమన్నారాయణుడు రూపంలో ఉన్న ఆ పెళ్ళి కొడుకు ఇలా అంటాడు, నేను ఎంతగానో ప్రయత్నించాను, ఈ చిన్న ఉంగరం నా వేళ్ళ నుంచి రావడం లేదు, కావాలంటే నీవే తీసుకో అని ఆ పాదాన్ని thirumangai alvar వైపు చాచుతారు. ఆ పాదం ఎలాంటి పాదం? అన్నమాచార్యులు చెప్పినట్లు బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము. చలగి వసుద గొలిచిన నీ పాదము, చలగి వసుద గొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము, చలగి వసుద గొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము, కామిని పాపము కడిగిన పాదము, కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము అని బ్రహ్మదేవుడు కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము, చలగి వసుద గొలిచిన పాదము, బలితల మోపిన పాదము, కృష్ణావతారంలో ఆ నాగేంద్రుడు కాలేయుడి యొక్క పడగపైన నాట్యం చేసిన పాదము అని అన్నమాచార్యుల వారు వర్ణించినటువంటి అటువంటి పాదాన్ని thirumangai alvar యొక్క వైపుకు చాచగానే thirumangai alvar ఆ పాదాలను పట్టుకొని తన యొక్క పళ్ళతో ఎలాగైనా ఆ ఉంగరాన్ని లాగాలి అని తన పళ్ళతో ఉంగరాన్ని పట్టి లాగుతున్నాడు. అలా లాగుతున్న సందర్భంలో thirumangai alvar యొక్క స్నేహితులు దగ్గరకు వచ్చి, మనం సేకరించిన బంగారపు మూట ఎంత ప్రయత్నించినా ఎత్తలేకపోతున్నాము, ఈ పెళ్లి కొడుకు ఏదో మంత్రం వేసినట్టుంది అని అంటారు. వెంటనే ఆ thirumangai alvar, ఏ మంత్రం వేశావు, ఆ మూట ఎందుకు లేవడం లేదు అని అడుగుతారు. వెంటనే పెళ్లి కొడుకు రూపంలో ఉన్న శ్రీమన్నారాయణుడు, అవును నేనే మంత్రం వేశాను, ఆ మంత్రము నీకు చెప్పనా అని thirumangai alvar యొక్క కుడి చెవి దగ్గరకు వచ్చి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అష్టాక్షరి మంత్రాన్ని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఉపదేశిస్తారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క పాదాలు thirumangai alvar యొక్క చేతిలో ఉండగా సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే శ్రీమన్నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తే ఆ thirumangai alvar యొక్క స్థితి ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. అలా thirumangai alvar ఆ అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం పొందిన వెంటనే పెళ్లి కొడుకు రూపంలో ఉన్న శ్రీమన్నారాయణుడు స్వస్వరూపంతో దర్శనమిస్తారు. thirumangai alvar ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనాన్ని పొంది అమితమైన ఆనందాన్ని పొందుతారు.
తరువాత కాలంలో అనేక ప్రబంధాలను స్వామివారికి అర్పిస్తారు. అంతేకాకుండా అనేక దేవాలయాలను సందర్శించి అనేక అనేక మంగళాశాసనాలను చేస్తారు. అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తున్న శ్రీరంగ క్షేత్రంలో అనేక దేవాలయ నిర్మాణంలో ఈ thirumangai alvar యొక్క పాత్ర ఎంతగానో ఉంది. ఆలయ ప్రాకారాలు, ఆలయ గోపురాలు, ఇలాంటి మండపాలు అన్నీ కూడా ఎన్నో కట్టించారు. thirumangai alvar శ్రీరంగాని క్షేత్రానికి చేసిన సేవ అనన్య సామాన్యమైనది. ఈ thirumangai alvar మొత్తం 51 దివ్య తిరుపతులకు మంగళాశాసనం చేసి ఉన్నారు. అంతేకాకుండా ఈ thirumangai alvar 105 సంవత్సరాలు జీవించి పెరియ తిరుమలి అనే ప్రబంధంలోను మరియు ఇతర పాసురాలతో కలిపి మొత్తం 1500కు పైగా పాసురాలను మనకి అందించి ఉన్నారు. చివరకు thirumangai alvar తన పత్ని కుముదవల్లితో కలిసి యోగ మార్గంలో శారంగం యొక్క రూపం ధరించి శ్రీమన్నారాయణుడిలో ఐక్యమవుతారు. ఇటువంటి thirumangai alvar యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ thirumangai alvar యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః.